పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. పదార్థం: ఆచార్య ఓ గురువర్య, తవ నీ యొక్క, ధీమత బుద్ధిమంతుడును, శిష్యేన శిష్యుడును అగు, ద్రుపదపుత్రేణ ద్రుపదపుత్రుని, దృష్టద్యుమ్నునిచే, వ్యూఢాం వ్యూహాకృతిలో నిలువబడిన, పాండుపుత్రాణం పాండవుల యొక్క, ఏతాం ఈ, మహతీం గొప్పది అయిన, చమూం సైన్యమును, పశ్య చూడుడు. అర్థం: ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడును ద్రుపదుడును అయిన దృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకముగా నిలుపబడిన పాండవుల ఈ మహాసైన్యమును చూడుడు.